హాయ్ ఫ్రెండ్స్,
షేర్ చేయండి. ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. మా డ్రెస్సులు ఎలా ఉన్నాయో చెప్పండి. యశోద డ్రెస్ అయితే ఇది. ఇటు చూడు యశోద, కదా చూడు అక్కడ నుండి ఫోటో.
అదే జ్వరం మందు వేసానా?
అని మన బండి కాదు దిగది. ఏమవదు కాబట్టి దిగ. ఏం రాలేదండి ఇంకా.
బారు బారు నడుతున్నారా? ఇప్పుడే కదా మేము ఇక్కడే కదా నిల్చుంది. ఇప్పుడే మేము వదిన్ని కూడా చూసాము, బిందు వదిన్ని.
ఇదిగో ఇదిగో అనిల్ అన్నయ్యను, వదిన, చంటి, సాయి, భవానీ కనపడ్డారుగా. ఇంకేంటి? అవా సాయి ఇటు ఇటురా ఇటురా. గుండు గుండు గుండుకి హ్యాపీ బర్త్డే ఈరోజు. గుండు హ్యాపీ బర్త్డే అన్న.
Happy birthday Anil.
Party party అది పుష్ప.
కొద్దిగా వెనక్కి రా, వీడియో
అవి జాకెట్ సాల్తల్లా అవి మాత్రం మెల్ల చేసుకోమను.
కొద్దిగా వెనకరా.
చీర
అబ్బా ఎంత పులిహారరా.
దా తీయండి.
గుడి దగ్గర కూడా తెత్తాను ఎలాగే.
అది కింద పెట్టరా.
అది కనపడదు, కింద కనపడదు.
ఏది?
పంచి వరకు ఇక్కడ దాకా కనిపిస్తుంది అంతే.
ఎంత పెట్టుకున్నావు పంచి?
మొన్న రేమాక్స్లో తీసా 350.
ఎక్కడ
ఇచ్చాడా జేబు? పర్లేదు, ఎంత? 350?
బనీను బ్యాగులు
పర్లే.
రాజా మనీలు మా ఇద్దరిని బండు మా ఇద్దరిని ఫుల్ ఫోటో ఫుల్ ఫోటో అది పడుతుందా?
ఫోటోకు అందిస్తారా?
మా అమ్మ గొప్ప నన్ను. అంటే ఏం ఫోటోలు
కారు మంది కాదక్క అది.
గుండుదానా నీకెందుకే గుండుదానా?
నువ్వు దేనికి? ఓకే తీసా. Short camera action.
మరి ఫోన్ మీరెక్కడ పెడతారా?
కౌంటర్లో ఇచ్చేస్తాం అక్కడ.
మేమెవరు లేవట్లమ్మా.
మీరు తేరు మీరు తేరు మీరు తేరు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మనమా తిరుపతికి దర్శనం చేసుకుంటా
దానికి టోపీ అన్నా కొనాల్సిందే.
తిరుపతిలో ఉన్నాం, తిరుమలలో
గుడికి వెళ్తున్నాం.
దర్శనానికి.
15 మాట్లాడి అందరం
పూలు తీసేస్తారండి, పెట్టకూడదండి.
సాయి లోపలికి
పంచులు తెస్తున్నారా అమ్మా? పంచులు తెస్తున్నారా?
నేనెవరినేమన్నాను?
ఇంకా
టైం ఎంత అయిందండి గుండు గారు?
12 అయింది.
తెలుగు రాదండి మీకు?
తెలుగు కొద్దిగా వచ్చు, కొన్ని తెలుగులో మాట్లాడతాం కూడా.
యశోద చున్నీ మ్యాచ్ అవ్వలేదు యశోద. ఇదిగో నాది, నీది కాదు, నాది మ్యాచ్.
సాయే గుండు సాయి టీ బ్రో, చిల్లు కాదు టీ బ్రో.
అటు నుంచి వెళ్దాం పదపండు, ఇక్కడ ఖాళీ వాలిపోతున్నాయి.
పండు కాదు,
మావయ్య సాయి మావయ్య, అటు నుంచి వెళ్దాం పద మావయ్య. అసలు మండిపోతున్నాయి ఒక్కొక్కటే
కాళ్ళు కాలిపోతున్నాయి కదా.
బాగా అసలు.
ఇప్పుడు వెళ్తే ఎప్పటికీ కిందకు వస్తామో మాకే తెలియదు. అదే దర్శనం నుంచి బయటకు వస్తామో మాకే తెలియదు. కంపార్ట్మెంట్లో ఎంతసేపు వెయిట్ చేయాలి, ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారో. ఫస్ట్ వరాహస్వామి. Boss rice bro, first Varahaswamy,
వరాహాల స్వామి దర్శనం చేసుకొని
ఆ తర్వాత తిరుమల వెంకటేశ్వర స్వామి.
తిరుమల వెంకట ఏడుకొండల స్వామిని దర్శనం చేసుకోవాలి.
ఓం నమో వెంకటేశాయ. గోవిందాను.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ మళ్ళీ రావాలనిపించే టెంపుల్ తిరుమల టెంపుల్. మీరు మీ లైఫ్లో ఎన్నిసార్లు తిరుపతి వచ్చారో, తిరుమలకి వచ్చారో కామెంట్ అయితే చేయండి. నేనైతే 9 ఇయర్స్లో 15 టైమ్స్ వచ్చా. మరి మీరు?